తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు ఎన్ని లక్షల కోట్ల కాంట్రాక్టులు సీమాంధ్ర పెట్టుబడిదారులకు, మీ మనుషులకు మీరు అప్పనంగా అప్పగించి అప్పులు తీసుకొచ్చి దోసుకున్నారు. ఆ 1,50,000 కోట్ల కాంట్రాక్టులు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ దోసుకుంది. ఆ దోపిడీ బయటికి రావాలి. కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద జరిగిన దోపిడీ బయటికి రావాలి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ కేంద్ర ప్రభుత్వ యంత్రాంగం కానీ ఎక్కడ కూడా టెండర్లో గోల్మాల్ చేయదు. పారదర్శకంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మంత్రిత్వ శాఖలు, భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వంలో ఒక పారదర్శకంగా టెండర్ వ్యవస్థ ఉంది. కానీ మీరు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద లక్షల కోట్ల రూపాయల కాంట్రాక్టులు మీ అనుకున్న వాళ్ళకిచ్చి అందులో 50% వాటా మీరు తీసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండ్రు. ఈ విధంగా ఈరోజు తెలంగాణలో పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది. ప్రజల్లోకి తీసుకెళ్లి మేము మీ అవినీతిని బయట పెడితే దాన్ని కప్పిపుచ్చుకుంటందుకు మాపై ఆరోపణలు చేస్తున్నారు. కానీ మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే చూపించమంటే ఆ సత్తా మీకు లేదు.